పోయిన ఆగస్టు రెండుకు ఈ పొద్దు పంతొమ్మిదవ తేదీ రోజులు నూట పది రోజులు, మరొక నూట పది రోజుల్లో మూడో చెక్కు కూడా వస్తుంది. అది అప్పుడు ఆరు వేలు వస్తుంది. ఏడు ప్లస్ ఏడు పద్నాలుగు పోతే ఇరవై వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పోతే మిగిలేది ఆరు వేలు. ఈ రేపు నెలాఖరు కల్లా ఫసల్ బీమా యోజన వస్తుంది, కొందరికి ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. మా అనుభవంతో మా పట్టుదలతో ఈ తాలూకాను ఫ్యాక్షన్ వద్దు ఫ్యాషన్ కావాలని స్టేట్మెంట్ ఇచ్చిన ఆ రోజే ఒక్కరు రామ్ సుబ్బారెడ్డి స్టేట్మెంట్ ఇచ్చాడు, రెస్పాండ్ కాదు. వాడు అవినాష్ ఇచ్చాడు నా పైన, మీరు ప్రెస్ వాళ్ళు తెచ్చుకోవాలా. ఆది నారాయణ రెడ్డి సోది నారాయణ రెడ్డి స్వయం పట్టింది అన్నాడు. నాకు స్వయం కాదు, భూమి ఎక్కువ ఉంది, నీకు చెక్కు పెడతా అంట. అదే పనిగా ఆ దానికే ఉన్నాడు. సోది కాదు సూది చెప్తా, నన్ను ఆది సోది అన్నాడు, సూది చెప్తా. వాళ్ళకు తినడం ఏడుస్తుంది. ఇప్పుడు కేసు జరుగుతుంది ఆడ వివేకానంద రెడ్డి కేసు. ఆడ Vivekananda Reddy case Nampally court, supreme court పుణ్యమని బోర్డు మీద నిలబడ్డారో లేదో తెలియాల. పొద్దున్నే ఆ రోజు చెప్పింది గుండెపోటు అని, మధ్యాహ్నం వచ్చి మాకు మా పోటు అండి. మొన్న వాళ్ళ అమ్మకు వచ్చింది పోటు, గుండెపోటు, అతని పేరు ఇచ్చేటప్పుడు ఏడా కడపలో కర్నూలు. మధ్యాహ్నం వస్తానే వెళ్ళిపోయింది. నేను సినిమా కథ చెప్పింది ఒకటి, పోకిరి సినిమాలో హీరోయిన్ కోసం రైల్లో ఎండబడుతున్నాడు హీరో. ఆ పొద్దు హీరోయిన్ రాదు, హీరోయిన్ తమ్ముడు ఒకడు లాక్డౌన్ ఉంటాడు. ఓపెన్ చేసే బాక్స్లో ఉప్మా అంటారు, కుటుంబం కుటుంబం ఉప్మా అనే బతికేది అని అంటాడు. వాళ్ళ కుటుంబం కుటుంబం అంతా అంతా గుండె కొడితేనే పోతా. మేమిద్దరము మీరందరూ కలిసి అవినాశును ఉప్పుగా ఓడించాం లేదా? నేను సుధీర్ను ఓడించాను లేదా? రాసువారి నాలుగు సార్లు వరుసగా మూడు సార్లు ఓడిపోయినా లేదా? ఏంది మీరు మాట్లాడేది? వాళ్ళ ఊర్లో ఉండే హాస్టల్ పట్టించుకోరు. ఈ యొక్క తాలూకాలో అన్ని హాస్టళ్ళు బాగున్నాయి లేదో మీరు చెప్పాలి. రిపేర్ చేసినామా లేదా? రోడ్లు పికప్ చేసినాం లేదా? కరెంటు పికప్ చేసినాం లేదా? చెరువులకు నీళ్లు వచ్చాయి లేదా? రెండు రిజర్వాయర్లు నిండాయి లేదా? ఒక్క గండికోట వాళ్ళకు డబ్బు ఇవ్వాలి. నేను దానికోసమే నేను తెగించి అడిగినా, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు అడిగినా, మళ్ళీ ఆడికి పోయి హైదరాబాద్లో, హైదరాబాద్ అంటే అమరావతి పోయి మళ్ళీ అడిగినా, అసెంబ్లీలో అడిగినా, వచ్చేంత వరకు పోరాటం జరగాల. వాస్తవానికి బడ్జెట్ చాలా తక్కువ ఉంది, అయినా మీ అందరి తరఫున నేను హైకోర్టు చేసిన. ఏ ఏ గుర్తు రూల్ ప్రకారం మీకోసం హైకోర్టు కూడా నేనే మూవ్ చేసిన బయట. కాబట్టి మీరు గుర్తించాలా లేదా? మీరు శ్రద్ధగా వినాలా లేదా? అంతా ఓర్పు లేకుంటే మా అర్జీ గీ పెడితే ఏం లాభం? అధికారులందరినీ సతాయిస్తానా? ప్రొద్దునే గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడినా, మనకు వచ్చిన ఫండ్స్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కనుక్కోండి, ఆర్ఎంపీ కనుక్కోండి, తాగునీళ్ళు కనుక్కోండి, కరెంట్ వాళ్ళని కనుక్కోండి, లేకుంటే హాస్టల్ వాళ్ళని కనుక్కోండి, అంగన్వాడీ బిల్డింగ్ వాళ్ళని కనుక్కోండి, లేదా హైయెస్ట్ పెన్షన్ ఉందా లేదా కనుక్కోండి, హైయెస్ట్ సబ్స్టేషన్ ఉందా లేదా కనుక్కోండి, డేటా తీయండి బయటికి. ఇది నిజమైతే, మేము చెప్పిన మాట నిజమైతే ఒకసారి గౌరవ ముఖ్యమంత్రిని ప్రధానమంత్రి గారు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, ఇప్పటికే మన దేశం ప్రపంచంలో నాలుగో స్థానం, అవునా కదా?
ఏది ఒకటి అమెరికా, రెండు చైనా, మూడు జర్మనీ, నాలుగు మంది. రేపు మూడో స్థానానికి రాబోతున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిది పోలింగ్ నాటికి రెండో స్థానం కూడా రాబోతున్నాం.